అర్ధరాత్రి Jr.ఎన్టీఆర్ ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత. యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా ఎంత ఘనంగా జరుగుతున్నాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. Jr.ఎన్టీఆర్ అంటేనే ఆయన అభిమానులు ఎంతగానో హంగామా చేసేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే తన నటనకి, తన డైలాగ్స్కి, తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్లకి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉంటారు. అంతకు మించిన క్రమశిక్షణను చూసి కూడా ఎంతగానో ఫిదా అయిపోతూ ఉంటారు. Jr.ఎన్టీఆర్ ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వంలో ఎప్పుడు ముందు వరుసలోనే ఉంటారు. అలాంటి Jr.ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ సమయంలో కూడా ఎంతో పట్టుదలతో శ్రమించి ఎట్టకేలకి ఆ యొక్క శ్రమకి ఫలితాన్ని దక్కించుకున్నారు. దానికి ఫలితంగా ఆస్కార్ రావడం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులు ఎంతగానో మురిసిపోయారు. అయితే మరి Jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు ఎంతో ఘనంగా ఈ రోజున జరుగుతున్న నేపథ్యంలో అర్ధరాత్రి యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఇంటి ముందు ఫ్యాన్స్ కూడా తెగ హంగామా చేసేస్తూ ఉన్నారట. ఇక చేయడం మాత్రమే కాకుండా యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ యొక్క నామాన్ని జపిస్తూ ఎంతగానో అల్లరి చేస్తున్నారట. దీంతో ఈ విషయాలు తెలుసుకున్న వారందరూ కూడా ఎంతగానో షాక్కి మరి Jr.ఎన్టీఆర్కి ఉన్నటువంటి క్రేజ్ మనందరికీ తెలిసిందే కదా. మరి Jr.ఎన్టీఆర్ ఆ హైప్లో క్రేజ్ సంపాదించుకున్నాడు కాబట్టి ఇంత అర్ధరాత్రి అయినా కూడా Jr.ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమాత్రం తగ్గకుండా ఆయన ఇంటి ముందు హంగామా చేస్తూ Jr.ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తూ కేక్ కటింగ్లు చేస్తూ ఎంతగానో మురిసిపోతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ఫోటోలు అలాగే వీడియోలు నెట్టింట తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి.